మామూలుగా మనం ఎన్నో ఆర్గానిక్ యూరియా అంటే fertilisers వాడుతుంటాము. కానీ అన్నిటికంటే బెస్ట్ మన ఇంట్లోనే ఉండే చౌకగా మనకు లభించేది ఏంటంటే, మనం అరటిపండ్లు తింటాం కదా, దాని తొక్కలు ఉంటాయి కదా, దాని తొక్కలు కూడా చాలా ఉపయోగపడతాయి ఇట్లా. అలాగే ఉల్లిగడ్డ పొట్టు, ఇవన్నీ కూడా మీ మొక్కలకి, అంటే ముఖ్యంగా బాల్కనీ అలా ఇళ్లలో పెట్టుకునే చెట్లకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మీరు ఏం చేస్తారంటే అరటిపండ్లు తొక్కలని, అలాగే ఉల్లిగడ్డ పొట్టుని, అలాగే వెల్లిపాయ పొట్టుని కూడా, అలాగే కొన్ని డ్రై అంటే కొన్ని పొట్టు తీస్తాను చూడండి, బీరకాయ అట్లా పొట్లకాయ, అలాగే ఆలుగడ్డ, ఆ పొట్టును కూడా మీరు యూరియాగా ఉపయోగించుకోవచ్చు. చాలా ఈజీగా మీకు చెట్లు మంచి ఎదుగుదల ఉంటుంది. చూడండి ఎంత బాగా, దాదాపుగా ఒక 2-3 ఫ్లోర్స్ మా మొక్కలు 2-3 ఫ్లోర్స్ వరకు కూడా చాలా చక్కగా ఎదిగిపోయాయి. సో చూడండి. సో మీరు కూడా ఇట్లా చేయండి. మీకు ఈ వీడియో ఉపయోగకరమైన అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.